ప్రభువా, నా పట్ల కృప చూపినటువంటి వాడవు, అందును బట్టి స్తోత్రాలు. ఇటువంటి దేవుడు ఈ లోకములో ఎక్కడా లేడు, మీరు తప్ప. కాబట్టి ఇట్టి ఆశీర్వాదాలను బట్టి స్తుతిస్తూ నాయన, భూ సంబంధమైన పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి స్తుతిస్తూ, మరణానికి పాత్రను కాకుండా పరలోక రాజ్యములో నీ కొరకు జీవించడానికి, నిత్య రాజ్యంలో చేరుకోవడానికి మీరు నాకు ఇచ్చిన భూలోకపు రక్షణ దీని అంతటిని బట్టి నేను స్తుతిస్తూ, ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను ప్రభువా. విరిగి నలిగిన హృదయంతో కొద్ది స్తుతి ఆరాధన యేసుక్రీస్తు నామంలో మీ పాదాలకు సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆరాధన అయిపోయిన తర్వాత మనందరికీ భోజనాలు ఉన్నాయి, అవి తీసుకురండి. మరి వాళ్ళు ఇద్దరు అక్కడ ఆగిపోయారు, తెచ్చారా? ఇది ఆన్ చేయండి. కాబట్టి ఆ విషయాన్ని మరి చేయండి, హడావుడి చేయొద్దు, గిన్నెల శబ్దాన్ని తగ్గించండి. ఓకే, ఈ సమయంలో ఆ బల్ల దగ్గరికి వెళ్ళే ముందు దేవుని వాక్యపు వెలుగులో 48వ యిర్మీయా గ్రంథం ఒక్క వచనాన్ని మనం చదువుకొని దాన్ని బట్టి కొన్ని విషయాలు మనం హెచ్చరికలు చేసుకొని దేవుని సన్నిధిలో 48వ గ్రంథము 6వ వచనాన్ని మనం చదువుదాం. యిర్మీయా గ్రంథం 48:6. పారిపోవుడి, మీ ప్రాణములను దక్కించుకొనుడి, అరణ్యములోని అరూహా వృక్షము వలె ఉండుడి. 50వ అధ్యాయం. 50వ అధ్యాయం 4వ వచనం చదవండి.
ఆ కాలమున ఆనాటికి ఇశ్రాయేలు వారును యూదావారును కూడి వచ్చెదరు.
ఆ కాలమున ఆనాటికి ఇశ్రాయేలు వారు యూదావారును కూడి వచ్చారు, ఏడ్చుచు సాగుచు తమ దేవుడైన యెహోవా యొద్ద విచారించుటకై వచ్చెదరు.
ఏడ్చుచూ సాగుచు తమ దేవుడైన యెహోవా యొద్ద విచారించుటకై వచ్చెదరు.
8వ వచనం.
బబులోను నుండి పారిపోవుడి, కల్దీయుల దేశం నుండి బయలువెళ్ళుడి.
బబులోను నుండి పారిపోవుడి, కల్దీల దేశములో నుండి వెల్లుడి, మందలకు ముందు మేకపోతు నడుచున్నట్లు ముందర నడువుడి.
మందలకు ముందు మేకపోతు నడుచున్నట్లు ముందర నడువుడి.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమగల దేవానికి వందనాలు. మరి 48వ అధ్యాయంలో 6వ వచనము, 50వ అధ్యాయంలో మరి 4వ వచనం, 8వ వచనం మేము చదువుకోవడానికి సహాయపడ్డారు. ఈ వాక్య భాగాల్లో నుంచి మాతో మాట్లాడి నాయన బల్ల దగ్గర మేము సరి చేసుకొని పాలు పొందుట కృప చూపమని యేసు ప్రభు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనం ఎన్నో వాక్యాలు వింటూ ఉంటాం. చాలా ప్రసంగాలు ఈ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఉన్నాయి. కానీ ఒక విశ్వాసికి కావలసినటువంటి హెచ్చరిక, ఎందుకు హెచ్చరికలు చేసుకోవాలా అంటే వాక్యంలో ఏముందంటే, మీరు ఒకరినొకడు హెచ్చరిక చేసుకోవడం వల్ల ఆ హృదయం ఏమవుతుందంటే సరిచేయబడుతుంది. హృదయము సరిచేయబడుతుంది. అపోస్తులైన పేతురు సువార్త చెప్తా ఉంటే వాళ్ళందరంట పొడవబడిన వారుగా మారిపోయారంట. కత్తితో పొడిచిన అట్లుగా అయిపోయారంట అందరూ. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో చూడండి ఒక మాట. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం.
పేతురు, మీరు మారు మనసు పొంది
మీరు మారు మనసు పొంది,
పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు వారి మాట విని హృదయంలో నొచ్చుకొని,
పై భాగంలో చదివినాను, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా,
సహోదరులారా, మేమేమి చేద్దామని పేతురును కడమ అపోస్తలులను అడిగిరి.
కాబట్టి హృదయములో నొచ్చుకొని అంటే పొడవబడి వాళ్ళని పొడిచినంత రీతిగా మాట్లాడాడంట. ఎవరు? పేతురు. పేతురు అంత గట్టిగా మాట్లాడడానికి గల కారణం ఏంటంటే ఎవరికీ మారు మనసు లేదు. వాళ్ళు ఏదో తాత్కాలికంగా వస్తున్నారు, పోతున్నారు, ఏదో కానుకలు వేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నట్టు చేస్తున్నారు, కానీ వాళ్ళకేమి లేదంటే సరైనటువంటి మారు మనసు లేదు. అందుకనే వారు హృదయంలో నొచ్చుకున్నారట ఆ మాట విన్నప్పుడు. మనకు కూడా ఎవరైనా మనల్ని తిట్టినప్పుడు ఆ మాట గట్టిగా హృదయానికి తగిలినప్పుడు వస్తే ఏడుపు అన్న వస్తుంది, లేకపోతే కోపం అన్న వస్తుంది. అవునా కదా? ఏడుపు వస్తేనో ఏమి చేయలేకపోతే ఏడుపు వస్తుంది. ఈ రోజుల్లో ఇక ఎవరు ఏడవట్లా, ట్రెండ్ మారింది. అత్త తిడితే కోడలు పడట్లా, తల్లిదండ్రులు తిడితే పిల్లలు పడట్లా, ఏంటి ఎవరికి ఎవరు జడవట్లేదు అంతే. ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు అయిపోయారు. అయితే మరి ఇంట్లో పరిస్థితి గురించి దేవుడు ఇక్కడ మాట్లాడట్లేదు, కానీ దేవుని పిల్లలమైన మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఒకరినొకరు హెచ్చరిక చేసుకోవడం ద్వారా అక్కడ ఏమైందంటే వాళ్ళు పొడవబడిన వారుగా మారిపోయారు.
తర్వాత ఏమని చెప్పాడంటే, మీరు ఈ మూర్ఖులైన 40వ వచనం చదవండమ్మా. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. వేరవ్వాలంటే పారిపోవాలా? వేరైపోవాలంటే మూర్ఖులతో పాటు నువ్వు ఉంటే నువ్వు కూడా మూర్ఖుడితో పాటు నశించిపోతావు. వాడి మీదకి ఉపద్రవం రాబోతుంది, దేవుని ఉగ్రత రాబోతా ఉంది. నువ్వు కూడా వాడితో పాటు కూర్చున్నావు అనుకో, నీవు కూడా ఆ ఉగ్రతలో కొట్టుకొని పోతావు, ఆ అగ్ని గంధకాలతో కాల్చబడతావు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే పారిపోండి. 48వ అధ్యాయం యిర్మీయాలో ఏమంటున్నాడు? పారిపోవుడి, మీ ప్రాణములను దక్కించుకొనుడి. మనం చేయవలసిన పని ఏంటంటే పారిపోవటమే. పారిపోవుట. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎందుకు పారిపోమని చెప్తున్నాడు? మీరు బబులోను నుంచి పారిపోండి, బబులోనులో నుండి పారిపోండి. ఎందుకు పారిపోమంటున్నాడంటే ఒక చిన్న ఇంట్రడక్షన్ చెప్తా దీనికి. యూదులు, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి చేయరాని కీడు చేశారు. అంటే వాళ్ళంతటా వాళ్లే తమ మీదికి దేవుని మాట వినకుండా కీడు తెచ్చుకున్న వాళ్ళుగా ఉన్నారు. దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన ఏంటంటే, నా పిల్లలు అబ్రహాం సంతానం ద్వారా నేను ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా నా మాట విని నా మాట ప్రకారంగా నడవాలనేది దేవుని ఉద్దేశం. అందుకే దేవుడు వాళ్ళ మధ్యలో మందిరాన్ని పెట్టాడు, వాళ్ళకు సేవకులను ప్రవక్తలను ఇచ్చాడు, వాళ్ళకు చక్కగా బలులు నైవేద్యాలు ఇచ్చాడు. ఇవి చేసుకుంటూ చక్కగా ప్రవక్త మాట వింటూ, యాజకుల మాట వింటూ, మీ మీ వ్యవసాయాలు మీరు చేసుకుంటూ, మీ పనులు మీరు చేసుకుంటూ, మీరు చక్కగా దేవునికి లోబడి ఉండండి అని చెప్పి అన్ని జాగ్రత్తలు చెప్పాడు అనమాట. కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఆ మాట వినలా. వచ్చిన ప్రవక్తలను చంపారు. ఎవరైనా వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళని ఊళ్ళోంచి వెళ్ళగొట్టడం, లేకపోతే చంపడం, మందిరాలు కూల్చడం, ఇట్లాంటివి చాలా చేస్తూ వచ్చారు. దేవునికి చాలా కోపం వచ్చింది. మందిరంలో కూడా చంపారు జకర్యా అనే ఒక వ్యక్తిని రాళ్ళు రుబ్బి. అర్థమైందా? కానీ ఒకవేళ తప్పు చేస్తే ఊరు బయటకు తీసుకెళ్లి రాళ్లతో చావగొట్టాలి, కానీ మందిరంలో చావగొట్టడం, బలిపీఠం ఉన్న చోట ఆ నిరపరాధులను చంపకూడదు.
నిరపరాధులను చంపకూడదు. అయితే వాళ్ళు చేసినటువంటి కార్యాలను బట్టి ఆ దేశాన్ని అంతటినీ, ఇశ్రాయేలు దేశం దేవుడు ఇచ్చాడు కదా వాళ్ళకి, పాలు తేనెలు ప్రవహించే దేశం, ఆ దేశాన్ని అపవిత్రపరిచారు. అపవిత్రపరిచి తర్వాత ఏం చేశారంటే, వారి యొక్క పిల్లలను ఎవరైతే గర్భఫలంగా దేవుడు వాళ్ళకి పిల్లల్ని ఇచ్చాడో వాళ్ళని తీసుకెళ్లి ఐగుప్తు దేశపు బొమ్మలు, బయలుదేవత బొమ్మలకు వాటికి ఆ రక్తాన్ని అర్పించారు. పిల్లల రక్తాన్ని, అంటే వాళ్ళని చంపారు అక్కడ. ఆ రక్తము చేత దేశమంతా అపవిత్రమైపోయింది. ఇలా అక్రమమైన కార్యాలు జరిగించడం, విధవరాలను ఇండ్లు దిగమింగడం, విధవరాలకి ఇండ్లు లేకుండా చేయడం, గర్భిణీ స్త్రీల కడుపులు చించడం, తర్వాత బీదవారు ఉంటారు కదా వాళ్ళని అమ్మివేయడం, ఆ తర్వాత లంచము తీసుకొని మంచిని చెడుగా, చెడును మంచిగా చెప్పడం, ఇదంతా ఇశ్రాయేలు పెద్దలు చేసినటువంటి నిర్వాహకం అన్నమాట. తర్వాత దేవుణ్ణి మర్చిపోయి ఆ దేవుని సేవకులు, దేవుని మందిరం, దేవుని యొక్క బలిపీఠం ఇవన్నీ ఉన్నప్పటికీ వీటన్నిటికి బదులుగా సూర్యుని, చంద్రుణ్ణి, నక్షత్రాలను, లోక సంబంధమైన ప్రకృతిని ఆరాధించడం మొదలుపెట్టారు. ఎద్దును ఆరాధించడం మొదలుపెట్టారు, దూడను ఆరాధించడం మొదలుపెట్టారు. ఇలా ప్రతిమా నమస్కారం చేస్తూ దేవునికి ఇంకా కోపం పుట్టించారు.
My Jesus, my Savior, Lord, there is none like you.
అర్థమైందా? కాబట్టి ఈ విధంగా చేసినటువంటి కట్ చేసేయి, కట్ చేసేయి. ఎవరు చేసినా ఇప్పుడు, ఎందుకంటే రేపు ప్రమాణ స్వీకారంగా, అందుకని కొద్దిగా హడావిడి చేస్తున్నారు. చూడండి అమ్మా, ఇక్కడ ఇదంతా కూడా వాళ్ళు చేస్తున్నటువంటి ఘోరమైనటువంటి అపరాధం. వాళ్ళ కోసం దేవుడు ఎంత చేశాడనేది అన్నీ మర్చిపోయారు.
My Jesus, my Savior, Lord, there is none like.
మర్చిపోయి ఏం చేశారంట? ఏం పేరు?
తీయాలా?
ఇది చూద్దాం. ఇదే పానకంలో పుడకంటే ఇదే. కట్ చేస్తున్న వీడియో 11 నిమిషాలు వచ్చింది.